అది హైదరాబాద్ నీ ఇంటి పక్కకి నా ఇంటి పక్క కూడా వచ్చింది, మీకు ఎవరికి తెలియదు అది. గే మ్యారేజెస్, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసుకోవచ్చు. Number two, right to kill act అంటే ఏంటంటే, నువ్వు గర్భం ఎలా ధరిస్తావో మాకు తెలియదు, నీ కడుపులో పెరుగుతున్నటువంటి పాపనో బాబును నువ్వే చంపుకునే హక్కు. భయంకరమైన పాపం పెరిగిపోయింది, మన దాకా కూడా వచ్చింది. Number three, Sunday law, climate Sunday అంటే ఏంటంటే, అబ్బాయి మీరెవరు ఆదివారం పూట చర్చిలకు వెళ్ళబాకండి, Sunday, S U N sun, D A Y day, sun అంటే సూర్యుడు. ప్రకృతి కోపం వచ్చింది అబ్బాయి, సన్ డే, సండే రోజున పొద్దున్న లేచి సన్ సన్కి సన్కి దండం పెట్టండి సూర్యుడికి, ఎందుకంటే ప్రకృతి కోపం వచ్చి కరోనా వచ్చింది. వీధులను ఊడ్చుకోండి, చర్చిలకు వెళ్ళబాకండి. సండే లా పెట్టాడు. పాపము ఎంటర్ అయ్యి హైదరాబాద్, మీకు తెలుసా, హైదరాబాద్, బెంగుళూర్, బాంబే పాపపు పట్టణాలు అయిపోతున్నాయి. మీకు ఎవరికి తెలియదు ఈ విషయం. పాపము చాప కింద నీరులాగా వస్తుంది. అందుకే మీ సంఘాల్లో మీటింగ్స్ పెట్టుకోండి, వాక్యాలు చెప్పించండి, అట్టాన తుప్పు వదలగొట్టండి. నాన్న మీకు తెలుసా, మొన్న పోయిన ఆరు నెలల క్రితం మన సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదండి, ఏంటి చెప్పండి? వ్యభిచారము నేరము కాదు, అదొక వృత్తి, చేసుకోనివ్వండి. అక్కడ పెట్టిన సంతకం ఇక్కడ దాకా వచ్చింది నాన్న.